హాయ్ ఫ్రెండ్స్, నేను మధ్యాహ్నం అయితే పనికి వెళ్ళి ఇంటికి వచ్చాను. నేనైతే నిన్న సాయంత్రం అయితే బీరువా అయితే తెచ్చాను. నైట్ అయితే లేట్ అయింది, అందుకోసం అనేసి నేనైతే వీడియో పెట్టలేదు. నేను చూడండి ఫ్రెండ్స్, బీరువా అయితే తెచ్చాను, రాజారాణి బీరువా. నా ఇన్నేళ్ళ కల అయితే ఎన్ని ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నాను బీరువా తేవాలని, కానీ తేలేకపోయాను. ఎప్పుడు అనుకోవడమే తప్ప ఏదో ఒక సమస్య వచ్చి ఇదే రావడం, అలాగే నిలిచిపోవడం, ఏదో సమస్య రావడం, అలాగే ఇదైపోవడం, అలాగే ఇన్నేళ్ళు అయితే గడిచిపోయింది. నాకైతే ఇంట్లో చిన్నదైతే ఒక బీరువా కొంచెం దీంట్లో సగం ఇంతే ఇంత ఉంది, ఇంత ఉంది అంత హైటు. అలాంటి దాంట్లోనే ఇంతవరకు అయితే బట్టలు పెట్టుకున్నాను. అది ఇప్పుడు సిలిం వచ్చేసి చాలా 20 ఏళ్ళ ముందు తెచ్చిండేది అది. అందుకే అది సిలిం వచ్చేసి బట్టలంతా పాడైపోతున్నాయి. అందుకే ఇన్నేళ్ళ కింద నేను ఇది బీరువా అయితే తెచ్చుకున్నాను, డబల్ డోర్ బీరువా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. రెండు కబోర్డ్స్ అన్నీ. ఈ పక్క ఒకటి, ఆ పక్క ఒకటి, రెండు పక్కల వచ్చినాయి. ఇది స్టాండ్ అయితే ఈ పక్క ఇవైతే అరలు అయితే ఎక్కువ వచ్చినాయి. ఈ పక్క ఒకటి అయితే తక్కువ వచ్చింది. ఎక్కువ శారీస్ ఎక్కువ పెట్టుకునేకైతే ఈ పక్క వచ్చింది. మళ్ళీ ఇక్కడంతా కార్డ్స్ పెట్టుకునేకి డోర్కి అయితే ఇక్కడ వచ్చింది. దీంట్లో 3 కలర్సే, 3 కలర్సే ఉన్నింది. 3 కలర్స్లో పింకు, బ్లూ, మళ్ళీ ఇంకోటి వచ్చేసి సిమెంట్ కలర్ అట్లా ఉంది. నాకైతే బ్లూనే నచ్చింది కాబట్టి నేనైతే బ్లూనే తీసుకున్నాను. ఈ పక్క శారీస్ ఇది చేసుకునేకైతే స్టాండ్ అయితే వచ్చింది. ఈ పక్క అయితే కబోర్డు, ఇది గాజు స్టాండ్ అయితే వచ్చింది. స్టాండ్ కింద అరలు అన్నీ బాగా వచ్చినాయి. కింద అయితే దీంట్లో కింద లాస్ట్ కింద డోర్కి కింద మాత్రము సీక్రెట్ లాకర్ అయితే ఒకటి వచ్చింది. ఫుల్ కలర్ అయితే నాకు ఈ పింక్ అంటే ఎక్కువ పింక్ ఓవర్ కలర్ ఉంది, అందుకే నేను పింక్ అయితే తీసుకోలేదు. లోపలంతా డిజైన్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ బొమ్మలు వచ్చిండేటివి అయితే దేవతలు వచ్చిండేటివి తీసుకోకూడదా అన్నారు చాలా మంది అయితే. కానీ అక్కడ ఉండడం అంత మంచిది కాదని కొంతమంది అయితే అన్నారు. నాకైతే ఇలాగే నచ్చింది, అందుకోసమని బొమ్మలు దేవత బొమ్మలు అయితే లోపల మనం పెట్టి డోర్లు అయితే లాక్ చేసేస్తాము. పూజ అలాంటివి ఏమీ చేయము కాబట్టి లోపల వేసి బంధించినట్టు అవుతుంది, దేవతలు బొమ్మలు ఉండకూడదు అని కొంతమంది అయితే అంటున్నారు. నాకు అందుకే ఇలాంటిదే నచ్చింది కాబట్టి ఇలాంటిదే తీసుకొచ్చాను. Blue colour.
ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.